హలో అండి, ఇది వచ్చేసి భీమవరంలో జూడియో కలెక్షన్ పార్ట్ 2 అనమాట. ఇక్కడైతే ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసాను. ఫస్ట్ ఫ్లోర్కి రాగానే స్టార్టింగే మనకి లేడీస్ ఎథ్నిక్ వేర్ అయితే ఉంది. ఈ స్కర్ట్ చాలా బాగుంది. అండ్ తర్వాత ఇక్కడ టాప్స్ ఉంటే వచ్చా అనమాట. ఈ టాప్స్ అన్ని కూడా ఆల్మోస్ట్ అంతా సెలెక్ట్ చేసేసుకున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి కిడ్స్ సెక్షన్ అనమాట. కిడ్స్ వేర్ అయితే బాగున్నాయి కానీ ఆల్మోస్ట్ ఖాళీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ టైం స్టాక్ వచ్చినప్పుడు ఎలా ఉంటుందో చూడాలి. లాస్ట్ టైం ఏలూరులో అయితే బాగున్నాయి అనిపించింది. చేతన్ బర్త్డే షూట్ కూడా బాగా టర్న్అవుట్ అయింది. నేనైతే ఏమైనా ఉంటే చేతన్కే తీసుకుందాం అనుకున్నాను కానీ బట్ ఇక్కడ అంతా ఆల్మోస్ట్ ఖాళీ అయిపోయింది అనమాట. అంతే కదా, పిల్లల బట్టలు మనకి బాగున్నాయి అనిపిస్తే ఒకటికి నాలుగు పేర్లు తీసుకుంటాము. ఇలానే పిక్ చేసుకున్నట్టున్నారు అందరూ కూడా. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి లేడీస్ నైట్ వేర్ అనమాట. నైట్ వేర్లో కూడా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ప్రైస్ రేంజెస్ కూడా బాగానే ఉన్నాయి అనిపించింది నాకైతే. బడ్జెట్లో మంచి కలెక్షన్ అవైలబుల్గా ఉంటుంది. నేను వెళ్ళింది సెకండ్ డే కాబట్టి ఫుల్గా అందరూ వచ్చి షాప్ చేస్తూ ఉన్నారు. ఇంకొన్ని రోజులు ఆగితే పర్లేదు అనిపిస్తుంది నాకైతే. కొంచెం ఖాళీ అయితే బెటర్ కలెక్షన్ మనం ఇంకా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. అండ్ ఈ టాప్స్, ఫ్రాక్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ కాస్ట్ కూడా పర్లేదు. అండ్ 299లో ఉన్న కాటన్ టాప్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. అంతా సటిల్ కలర్స్తో, నీట్ ప్రింట్స్తో బాగుంది అనిపించింది అనమాట నాకైతే. ఓవరాల్ జూడియో ఎక్స్పీరియన్స్ బాగుందనిపించింది. ఫైనల్లీ భీమవరంలో కూడా వచ్చేసింది కాబట్టి కావాల్సినప్పుడు వెళ్ళి షాప్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో మెన్స్ వేర్ ఉందన్నమాట. మెన్స్ వేర్లో కూడా అన్ని బడ్జెట్ రేంజ్ నుంచి అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఫుట్వేర్, యాక్సెసరీస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మనకు కావాల్సినవి బడ్జెట్ రేంజ్ చూసుకుని ఏ రేంజ్లో కావాలో అలా పిక్ చేసి ఫుల్గా డీటెయిల్డ్గా ఫుల్ వ్లాగ్లో షేర్ చేశాను. ఫుల్ వ్లాగ్ లింక్ ఛానల్ name కింద ఇచ్చాను. ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.